ప్రణాళిక ప్రకారం ప్రిపేర్ కావడం ద్వారా పోటీ పరీక్షలో విజయం సాధించవచ్చని ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు తెలిపారు. ఈ మేరకు బ్రాడీపేటలోని శ్రీవర్ధిని జూనియర్ కళాశాలలో ఏపీఆర్జేసీ పాలిటెక్నిక్ ఎంట్రన్స్ పరీక్షలపై అవగాహన సదస్సు జరిగింది. ఈ సందర్భంగా లక్ష్మణరావు మాట్లాడారు. సబ్జెక్టులపై పట్టు పెంచుకోవడంతో పాటు ప్రపంచ వ్యాప్తంగా జరిగే అన్ని అంశాలపై అవగాహన పెంచుకోవాలని ఆయన సూచించారు. తద్వారా పోటీ పరీక్షల్లో సులువుగా విజయం సాధించవచ్చని అన్నారు. ఈ నేపథ్యంలో శ్రీవర్ధిని జూనియర్ కళాశాలలో నిర్వహించే కోచింగ్ విద్యార్థులు పూర్తి స్థాయిలో సద్వినియోగపరచుకోవాలని అన్నారు. పాలిటెక్నిక్ ఏపీఆర్జేసీలో మంచి ర్యాంకులు సాధించి ఉత్తమ కోర్సులు చేసిన వారికి మంచి భవిష్యత్తు ఉంటుందని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీవర్ధిని జూనియర్ కళాశాల డైరెక్టర్ స్వామి గుప్తా తదితరులు పాల్గొన్నారు.
25వ తేదీన Andhra Pradesh residential junior colleges APRJC entrance exam, April 27న POLYCET పాలిటెక్నిక్ entrance exam జరగబోతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి 1,00,000 మందికి పైగా విద్యార్థులు ఈ పరీక్ష రాస్తూ ఉన్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ పాలిటెక్నిక్లు ఉన్నాయి. అలాగే ఇంజనీరింగ్ కాలేజీల్లో పాలిటెక్నిక్ సెకండ్ షిఫ్ట్ నడుస్తూ ఉంది. ఈ డిప్లొమా కోర్సు కనుక చేసినట్లయితే విద్యార్థులు వెంటనే ఉపాధి అవకాశాలు పొందుతున్నారు, జాబ్స్ లభిస్తూ ఉన్నాయి. ఒకవేళ వాళ్ళు ఫర్దర్గా చదువుకోవాలంటే పాలిటెక్నిక్ కోర్సు 3 ఏళ్ళు పూర్తి అయిన వెంటనే ఈసెట్ అనే ఎగ్జామ్ రాసి ఇంజనీరింగ్ లేటరల్ ఎంట్రీ అంటే రెండవ సంవత్సరంలో చేరటానికి కూడా అవకాశం ఉంది. మరి పాలిటెక్నిక్లో కూడా computer science, artificial intelligence, data science, EC అంటే ఎలక్ట్రానిక్స్, EEE, civil, mechanical ఈ బ్రాంచెస్ అన్నీ కూడా పాలిటెక్నిక్స్లో ఉంటాయి. ముఖ్యంగా మన జిల్లాకు సంబంధించి గుంటూరు నగరంలో నల్లపాడు పాలిటెక్నిక్, అలాగే గుజ్జనగుళ్ళ పాలిటెక్నిక్ దాదాపు 50-60 ఏళ్ల నుంచి ఆ సేవలు అందిస్తూ ఉన్నాయి. ఈ పాలిటెక్నిక్స్లో చేరడానికి అవకాశం ఉంది. అలాగే గుంటూరు జిల్లాలో ఇంకా క్రోసూరు, అలానే రేపల్లె, పొన్నూరు ఈ 3 చోట్ల కూడా పాలిటెక్నిక్స్ ఉన్నాయి. అవి 10-12 ఏళ్ల క్రితం ఈ పాలిటెక్నిక్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అందుకని విద్యార్థులందరూ కూడా ఈ పాలిటెక్నిక్ ఎంట్రన్స్, ఏపీఆర్జేసీ ఎంట్రన్స్ బాగా రాయాలని కోరుతున్నాం.
సో వీరందరికీ కూడా 10th క్లాస్లో 400 పైన మార్కులు అందరికీ వచ్చినాయి కాబట్టి ఈ యొక్క పాలీసెట్ కానీ ఏపీఆర్జీసీలో కానీ 100 లోపులో ఈ యొక్క 30 సీట్లైనా వస్తాయని మా అభిలాష. తప్పకుండా మా కోచింగ్ వాళ్ళకి బాగా ప్రీ ప్లాన్గా చేయడం జరిగింది ఇంత అనుభవం మీద. అందువల్ల అందరికీ కూడా ఒక 30-40 సీట్స్ 100 లోపులో మాకు వస్తాయి గ్యారంటీగా, దాంట్లో డౌట్ ఏం లేదు. అయితే వీరందరూ కూడా మంచి కాలేజీలో జాయిన్ అయ్యి మంచి ఇంజనీర్లు కావాలని, మంచి ఏపీ రెసిడెన్షియల్లో జాయిన్ అవ్వాలని మా అభిలాష. అలాగే మా శ్రీవర్ధిని కోచింగ్ సెంటర్ ద్వారానే మా శ్రీవర్ధిని జూనియర్ కాలేజీ 2016లో స్టార్ట్ చేశాం. ఈ శ్రీవర్ధిని జూనియర్ కాలేజీలో జాయిన్ అయిన ప్రతి పిల్లగాడు కూడా 95% మన పాస్ రిజల్ట్ వచ్చింది. ఇక ఫ్యూచర్లో కూడా అది 100% రావడానికి మా ప్రయత్నం మేము చేస్తాం. మా దగ్గర నార్మల్ స్టూడెంట్ని అబ్నార్మల్గా తయారు చేయడమే మా యొక్క ముఖ్య ఉద్దేశం. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. As per government rules and regulation ప్రకారం ఉన్న మార్నింగ్ 9 o'clock నుంచి ఈవినింగ్ 5 o'clock వరకే క్లాసెస్ కండక్ట్ చేసాం. పిల్లలందరికీ కూడా ఏ ఇబ్బంది లేకుండా 100% పాస్ పర్సంటేజ్ తీసుకొచ్చాం. అయితే దాన్ని ఇంకా పటిష్టంగా చేసి ఇంకా 100% తీసుకురావడానికి మా సాయశక్తుల ప్రయత్నం చేస్తాం. మా దగ్గర జాయిన్ అయిన
విద్యా సంస్థ దాదాపుగా నేను 16 సంవత్సరాల నుంచి ఇదే కాలేజీలో చేస్తున్నాను. అంటే నేను అంతకుముందు కూడా నాకు స్కూల్ ఉండేది. ఆ స్కూల్ని కూడా రన్ చేస్తూ దీంట్లో పనిచేస్తూ మాస్టర్ యొక్క దీనితోటి దీన్ని ఎంతో అభివృద్ధి పథంలోకి తీసుకొచ్చాం. ఈ అభివృద్ధి పథం దాదాపుగా మా దగ్గర ఈ కోచింగ్ ఇచ్చేటటువంటి మాస్టర్లు 100 మెంబర్స్ ఉన్నారు. 100 మెంబర్స్లో కూడా ఎవరికి వీలుంటే వాళ్ళని ఫిజిక్స్ కానివ్వండి, మ్యాథ్స్ కానివ్వండి, మరి కెమిస్ట్రీ కానివ్వండి, ఇంకా ఇంగ్లీష్ కానీ, ఇంగ్లీష్ అయితే నేనే చెప్తున్నాను, నా ఇంగ్లీష్ ఎవరు తప్పరు, అసలు తప్పేవాళ్ళు లేరు. దీంట్లో 100కి 100 మార్కులు కూడా తెచ్చిన వాళ్ళు ఉన్నారు, 100కి 100. సో కాబట్టి దీనికి మా లక్ష్మణరావు గారు ఎంత చక్కగా.